అందరికీ నమస్కారం. ఇంటిలో రాముడు వీధిలో కృష్ణుడు ఈ సామెత దాదాపుగా అందరికీ తెలుసు. అయితే ఈ వీడియోలో ఈ సామెతకు సంబంధించిన అసలైన అర్థం ఏమిటో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. కారణం ఏమిటో తెలియదు కానీ ఈ సామెత అర్థం ఎలా మారిందంటే, ఎలాంటి వ్యక్తి అయితే ఇంట్లో ఏమో నేను పత్ని వ్రతుణ్ణి, నేను వేరే అమ్మాయిని చూడను అన్నట్టు ఉంటాడు, అలాగే బయట ఏమో అమ్మాయిల వెనక పడుతూ ఉంటాడు, ఆ వ్యక్తి గురించి చెప్తున్నట్టు మారిపోయింది. కానీ నిజానికి ఈ సామెత అర్థం అది కాదు. శ్రీరాముడిని పిలిచి నీకు పట్టాభిషేకం అన్నప్పుడు సరే అని అంటాడు. అలాగే తర్వాత శ్రీరాముడిని మళ్ళీ పిలిచి పట్టాభిషేకం నీకు కాదు అన్నప్పుడు సరే అని అంటాడు. దానితో పాటు నువ్వు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలి అంటే దానికి కూడా సరే అంటాడు. వాల్మీకి రామాయణంలో వర్ణించబడింది. కైకేయి మాత ఈ రెండు విషయాలు శ్రీరాముడికి చెబుతున్నప్పుడు శ్రీరాముని ముఖంలో కనీసం ఎటువంటి మార్పు లేదు, అంటే ఎటువంటి ఎక్స్ప్రెషన్లో కూడా మార్పు లేదు అని చెప్పబడింది. ఇది శ్రీరాముని త్యాగాన్ని సూచిస్తుంది. అలాగే ఇక శ్రీకృష్ణుడు, నిజానికి శ్రీకృష్ణుడికి దుర్యోధనునికి ఇంకా దగ్గర చుట్టరికం ఉంది. దుర్యోధనుని కూతురు అలాగే శ్రీకృష్ణుని కొడుకు వీరిద్దరూ కూడా పెళ్లి చేసుకుంటారు. అంటే శ్రీకృష్ణుడు మరియు దుర్యోధనుడు ఇద్దరు కూడా వియ్యంకులు. కానీ పాండవులకి ధార్తరాష్ట్రులకి ఇద్దరికి కూడా యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు ధర్మపక్షాన నిలిచాడు. అంటే ధర్మం పాండవుల వైపు ఉంది అని పాండవుల పక్షాన నిలిచాడు. కానీ వియ్యంకులు అని చెప్పినని దుర్యోధనుని పక్కన ఉండలేదు. ఇలా ఇంట్లో ఏదైనా వివాదం వచ్చినప్పుడు శ్రీరామునిలాగా త్యాగం చేసేవాడు. అలాగే సమాజంలో ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు ధర్మపక్షాన నిలిచే ఒక వ్యక్తి గురించి ఈ సామెత చెప్తుంది. అయితే మీకు అనుమానం రావచ్చు, ఏముంది శ్రీకృష్ణుడు ధర్మపక్షాన నిలిచాడు, కానీ ధర్మపక్షాన నిల్చోకుండా అధర్మపక్షాన కూడా నిల్చోకుండా ఉంటే అది కూడా పర్లేదు కదా అని. కానీ ఈ సామెతలో చెప్పకనే చెప్పిన విషయం ఏమిటంటే అలా చేయడం సరైనది కాదు అని. నిజానికి భీముడు మరియు దుర్యోధనుడు ఇద్దరు కూడా బలరాముని దగ్గర విద్య నేర్చుకున్నారు. అంటే భీముడు దుర్యోధనుడు వీళ్ళిద్దరూ కూడా బలరాముని శిష్యులు. నిజానికి బలరామునికి దుర్యోధనుడు అంటే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే కొన్ని విద్యలలో భీముడి కంటే కూడా దుర్యోధనుడు మెరుగ్గా ఉండేవాడు ఆ కారణం చేత. కానీ బలరాముడు ఒకవేళ యుద్ధంలో ధార్తరాష్ట్రుల తరపున పోరాడితే బలరాముడు అధర్మానికి సాయం చేసినట్టు. అలా అని పాండవుల వైపు నించుంటే తనకిష్టమైన దుర్యోధనునితో తానే యుద్ధం చేయాలి. ఈ రెండింటి నుంచి తప్పించుకోవడానికి బలరాముడు తీర్థయాత్రల పేరు చెప్పి వెళ్ళిపోతాడు. అందుకే మనకి మహాభారత యుద్ధంలో బలరాముడు ఎక్కడా కనిపించడు. ఇలా సమాజం మీద ఎటువంటి చెడు ప్రభావం జరగదు అన్నప్పుడు ఇంట్లో వివాదం జరిగితే త్యాగం చేసినా పర్లేదు అని, అలాగే సమాజంలో ఏదైనా వివాదం జరుగుతున్నప్పుడు తనకు జరిగే లాభం నష్టం గురించి ఆలోచించకుండా ధర్మం పక్షాన పోరాడాలి అని ఈ సామెత చెప్తుంది. అంతేగాని ఒక వ్యక్తి అమ్మాయిల వెనుక పడే విధానం గురించి వివరించడం కాదు. ఈ సామెతకు ఉదాహరణ కావాలి అంటే ఇటీవల జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడుకోవచ్చు.
దేశానికి టెర్రరిజం అన్నది ఒక క్యాన్సర్ లాంటిది. అటువంటి టెర్రరిస్టులకు ఒక వ్యక్తి కేవలం తనకు 6,000 ఇచ్చారు అని తన ఇంట్లో టెర్రరిస్టులకు ఆశ్రయం ఇచ్చాడు. అలాగే వారికి సహాయం చేశాడు. తరువాత ఆ టెర్రరిస్టులు ఏం చేశారో మనం న్యూస్లో చూసాము. ధర్మాధర్మాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు కేవలం అధర్మానికి ప్రోత్సహించడమే కాదు, రెండింటిలో ఏ పక్షాన నిలవకుండా ఉండటం కూడా తప్పే అని చెబుతున్నప్పుడు ఇలా డబ్బులు ఇచ్చారు అని తప్పుడు మనుషులకు, టెర్రరిస్టులకు సహాయం చేయడం కరెక్టేనా? మీరే ఆలోచించండి. జై హింద్.
హలో ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Sesha Sai Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు ఏమైనా తెలపాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. జై హింద్.